హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిలో అలాగే ఆర్గానిక్గా హెల్దీగా ఉండే ధూప్ స్టిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న ఎయిర్ అంతా కూడా ప్యూరిఫై అవుతుంది. అలాగే మన కంటికి సంబంధించిన ఏ అయినా రుగ్మతలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఎందుకంటే మనం ఇంట్లోనే స్వచ్ఛంగా ఆవు పేడ, సాంబ్రాణి, దశాంగము వీటన్నిటితో చేసుకుంటున్నాం కాబట్టి బయట నుండి తీసుకొచ్చే వాటిల్లో ఎక్కువగా ఈ ధూప్ స్టిక్లు కానీ ధూప్ కోన్లు కానీ కప్స్ ఉంటాయి కదండి, వాటిలో ఎక్కువగా మనకి కెమికల్స్ అనేవి కలుస్తున్నాయండి. అది ఎలా అంటే మేము ఎప్పుడు ఇంట్లో కప్స్ అనేవి వెలిగిస్తూ ఉంటాము. వాటి వల్ల నాకు కొంచెం ఆ పొగ కంటికి తగలడం వల్ల కొంచెం కన్ను అనేది ఎర్రగా అలా అయ్యి కొంచెం ఎలర్జీ లాగా ఫామ్ అయిందండి. ఆ తర్వాత నేను ఇక యూట్యూబ్లో కూడా చూశాను, ఇట్లాంటి వాటి వల్ల ఈ కెమికల్స్ వల్ల మనకి కొంచెం శ్వాసకోశ వ్యాధులు కానీ అలాగే ఇలా కంటికి కొంచెం ఇబ్బందిగా అవుతుంది అని నేను విన్నాను. సో ఇంకా ఎందుకు ఇవి బయట మనం కొనుక్కొచ్చుకోవడం, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కదా అని ఒక నేను వన్ మంత్ నుండి అండి ఈ విధంగా ఈ పూల ఈ పూలన్నిటిని దేవుడికి పెట్టి వాటిని రోజు ఎండబెట్టి పక్కన పెట్టేదాన్ని.
చూడండి ఫ్రెండ్స్, ఇవి మనం మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు ఇవి.
అలాగే ఆవు పేడను కూడా తీసుకొచ్చి ఎండబెట్టి పక్కన పెట్టానండి. ఇక ఇప్పుడు మనం ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేస్తాము, వాటిల్లోకి ఏమేమి మనం తీసుకున్నాము అనేది వీడియో ఇప్పుడు చూద్దామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ధూప్ స్టిక్స్ తయారు చేస్తున్నానండి. మనం ఇంట్లో దేవుడికి పెడతాం కదా పూలు, అదే పూలతో అలాగే నేను ఆవు పేడ తీసుకొచ్చానండి, అదే మిక్సీ పట్టాను. మనం ఇంట్లో దేవుడికి వాడుకునే పూలు ఉంటాయి కదండి, అవి రోజు మనం తీసుకొని ఎండబెట్టుకున్నామంటే తర్వాత కొన్ని ఎక్కువ అమౌంట్ అయ్యాక ఇలా మనం ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అదే వాటిలోకి ఇప్పుడు ఏమేం కావాలో నేను చెప్తానండి. చూడండి, ఇది మిక్సీ పట్టాను కదా, ఇదేంటంటే రోజు మనం దేవుడికి పెట్టే పూలండి. ఆ పూలని నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆవు పేడ, ఇది వచ్చేసి సాంబ్రాణి గుగ్గిలం పొడి అండి. ఇది వచ్చేసి ముద్ద కర్పూరము, అలాగే కొంచెం లవంగాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు మొత్తం కలిపి మిక్సీ వేశాను. అలాగే ఇది వచ్చేసి ఆవు నెయ్యి, గంధం, జవాది పౌడర్, గంగాజలము, దశాంగం పౌడర్, రోజ్ వాటర్, అలాగే నువ్వుల నూనె.
వీటన్నిటిని క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఆవు నెయ్యి, అలాగే ఆవు నెయ్యి వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే గంగాజలము, ఈ దశాంగం పౌడర్ కూడా ఫైవ్ హండ్రెడ్, ఈ దశాంగం పౌడర్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇలా అన్నీ మీరు సాంబ్రాణి పౌడరు, గుగ్గిలము ఇవన్నీ కలిపి హండ్రెడ్ గ్రామ్స్, దశాంగం హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకోండి. నేను నా దగ్గర ఉన్నంత వరకు చేస్తున్నాను. ఓకే, ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. అందరికీ తెలిసిందేనండి, ఒకసారి చూడండి అయినా కానీ. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి మన రోజు దేవుడికి పెట్టే పూలు మనం పౌడర్ చేసాము. అలాగే ఇది వచ్చేసి ఆవు పేడ.
ఈ పొడులన్నింటినీ అదిగోండి చూపిస్తున్న విధంగా ఒక పెద్ద బౌల్లో కలుపుకోనండి. దశాంగం పొడి కానీ అన్ని పొడులన్నింటినీ కలిపేసి ఆ తర్వాత ఆవు నెయ్యి అవన్నీ కలుపుకోవాలి.
మనం ఇంకా బయట కొనుక్కునే పని ఉండదండి. మనం పూలు కొనుక్కొచ్చుకున్నామంటే, ఆవు పేడ ఆవు పేడ తెచ్చుకున్నామంటే ఇక ఇంట్లో దేవుడికి పూలు పెట్టుకొని అవి తీసేసుకొని ఎండ పెట్టుకోవడము, ఇక ఆవు పేడ తెచ్చుకొని ఉంటాయి కదండి కొంచెం ఆవు నెయ్యి అని సాంబ్రాణి అని అవన్నీ తెచ్చుకొని శుభ్రంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనీ సమస్య కాదండి. బయట మనం తెచ్చుకునే ధూప్ స్టిక్స్లో వాళ్ళు కెమికల్స్ కలుపుతూ ఉంటారు, ఏమేం కలుపుతారో మనకు తెలియదు కదా. సో మనం ఎందుకంటే ధూప్ స్టిక్స్ వాళ్ళు కెమికల్స్ కలుపుతారు, అవి మనం గాలి పీల్చామనుకోండి మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, అలాగే ఆవు నెయ్యి ఇంట్లోనే మంచిది ప్రిపేర్ చేసుకోవచ్చు తెచ్చుకొని, లేదా మన బయట మార్కెట్లో అమ్ముతూ ఉంటారండి, గోశాలలో ఆవు నెయ్యి అమ్ముతారు, మంచిది తెచ్చుకోవచ్చు. అలాగే ఇంకా దశాంగం పౌడర్ ఇవన్నీ అంటారా, ఇవన్నీ వేసేసుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకో, మంచిగా ఆర్గానిక్గా మనం ఇవి తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఆవు నెయ్యి పోస్తున్నాను.
ఈ దశాంగం పౌడర్ కానీ, జవ్వాది పౌడర్ కానీ, గుగ్గిలము ఇవన్నీ అండి, గంగాజలం కానీ ఇవన్నీ మనకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో దొరుకుతాయి.
ఇది దశాంగం పౌడర్ అండి. ఇది వచ్చేసి సాంబ్రాణి, అలాగే గుగ్గిలం పౌడర్. ఇది జవ్వాది పౌడర్ అండి. జవ్వాది పౌడర్ మంచి స్మెల్ వస్తుంది. అమ్మవారికి కూడా జవ్వాది పౌడర్ అంటే చాలా ఇష్టం. రోజు ఇంట్లో యూజ్ చేయండి మీరు. ఒకవేళ తెలియకపోతే తెచ్చుకొని జవ్వాది పౌడర్ యూజ్ చేసుకోండి. అలాగే గంధం, రోజ్ వాటర్ ఫస్ట్ అన్నీ కలుపుకుందామండి.
ఈ రోజ్ వాటర్ కూడా నేను ఇంట్లో పూజా గదిలో ఉపయోగించే రోజ్ వాటరేనండి. అది నేను మామూలుగా నా కోసం తెచ్చుకున్నది అయితే కాదు. ఎప్పుడన్నా మేము తెచ్చుకునేటప్పుడు నాకు సపరేట్గా, అలాగే పూజ గది పూజ గదిలో అమ్మవార్లకి అయ్యవార్లకి పెట్టడానికి, బొట్టుగా పెట్టడానికి కానీ గంధం కలపడానికి అప్పుడు వాటర్ ఉపయోగపడుతుందని పూజా గదిలోకి సపరేట్గా నేను తీసుకొస్తాను. అంతేగాని మనం వాడేవి అయితే పూజ గదిలో వాడకూడదండి. నేను మామూలుగా దేవుళ్ళకి బొట్టు పెట్టేటప్పుడు కానీ అట్లా నేను స్మెల్ బాగుంటుందని రోజ్ వాటర్తో కలిపి గంధాన్ని స్వామివారికి బొట్టు పెడుతూ ఉంటాను. అలా చేయండి, అంతేగాని మనం ఫేస్కి యూజ్ చేసి తీసుకొచ్చి అయితే వాడకండి.
హాయ్ అండి, welcome back. చూడండి, ఆరింటికి అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయింది. మధ్యలో కొంచెం ఒక half an hour or one hour dinner break తీసుకున్నాము. ఇంకా టెన్ అయిందండి, టెన్ ఫైవ్ అయింది టైం అయితే. ఇంకా చేస్తూనే ఉన్నాం. ఇదిగోండి, ఇంకా ఇది ఉంది చూడండి, ఇవన్నీ కంప్లీట్ చేసాము.
ఇదిగోండి, ఇవి కంప్లీట్ చేసాము. కప్స్ ఇవి చేసాము, కోన్స్ చేసాము, ఇలా అన్నీ చేసాము. ఇంకా ఈ పిండి ఉంది. కప్స్ అయితే ఇదిగో దీంతో చేస్తున్నానండి. ఇది మన చిన్న పిల్లలకి అవి ఉంటాయి కదండి, పాల పొడి డబ్బాలో స్పూన్ వస్తుంది కదా, మా రేణు దీక్ష వాళ్ళు వాడుకుంటా. ఇది మా ఇంట్లో ఉంది, దీంట్లో అయితే చేస్తున్నాను కప్స్. బాగా ఈ పొడిని అయితే దీంట్లో ఒత్తేసి ఇక్కడ కొంచెం ఇట్లా హోల్ చేస్తాను. కొంచెం ఇలా హోల్ చేసి ఇలా అన్నాను అనుకోండి, చూడండి ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఇంకా ఎండబెట్టుకోవడమే. ఓకే, కోన్స్ వచ్చేసి ఇలా చేత్తో చేసాము. ఇలా చేత్తో చేసామండి కోన్స్.
మనం పూజ చేసేటప్పుడు కానీ లేదంటే దేవాలయాల్లో పూజ చేసేటప్పుడు మీరు వినే ఉంటారు, పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు కదండి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం అని చదువుతూ ఉంటారండి. దశాంగం పొడి, గుగ్గులం గుగ్గిలం పొడి ఇవన్నీ వేసి అయితే మనం ధూపం వేస్తూ ఉంటారు. అవన్నీ మనం ఇప్పుడు వీటిలో కలిపామండి.
ఈ విధంగా నేను ధూప్ స్టిక్స్, కప్స్, కోన్స్ అయితే తయారు చేశాను.
అలాగే ఎలా పడితే అలా ఉండి కూడా మనం ఇవి తయారు చేయకూడదండి. వీటికి తయారు చేసేటప్పుడు మనం ఎంతో శుద్ధంగా అయితే ఉండాలి.
కప్. ఓకే,
తలస్నానం చేసి ఇంటిని అంతా శుభ్రపరచుకొని ఇవి తయారు చేయాలండి. ఎందుకంటే మనం ఇవి దేవుడికి దేవుడి కోసం చేసేవి కదా, కాబట్టి చాలా శుభ్రంగా పరిశుభ్రంగా ఉండి అయితే చేయాలి. ఇదిగోండి, చేసినవన్నీ ఒక రోజంతా ఎండలో పెట్టాను. చూడండి, మనం తయారు చేసిన వస్తువుల్ని మనం ఉపయోగిస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా.
హాయ్ అండి, ఇదిగోండి ధూప్ స్టిక్స్ తయారు చేసాం కదా, బాగా ఎండాయి. ఒక్కరోజు ఎండబెట్టాము, ఎండ బాగా కాస్తుంది. అలాగే చూడండి కప్స్ కూడా ఇంట్లోనే ధూప్ స్టిక్స్ తయారు చేసాము. ఇప్పుడు మనం వాటిని వెలిగించి చూద్దాము, అమ్మవారి దగ్గర వెలిగించి చూద్దామండి ఎలా వస్తాయో ఏంటో.
ఇంట్లో ప్రతిరోజు ధూపం వేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అవన్నీ మనం చెప్పుకోవాలంటే ఒక పెద్ద వీడియోనే అవుతుంది. ధూపాన్ని ప్రతిరోజు మనం ఇంట్లో వేయడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి మన ఇంటికి అంతటికి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి బాగా.
ఇదిగోండి మనం ఇంట్లోనే తయారు చేసుకున్న ధూప్ స్టిక్స్ చాలు, ఇంకా ఇంకా ఎక్కువ.
కొంచెం కాల్చు.
అలాగే ప్రతిరోజు ధూపం వేయడం వలన దుష్ట శక్తులు కానీ చీడలు పీడలు ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఉన్న బయటకు వెళ్తుందండి. అలాగే ఉదయం సూర్యోదయం టైంకి, సాయంత్రం సూర్యాస్తమయం టైంకి ధూపం వేస్తే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అదీ కాక సాయం సంధ్య వేళల్లో ధూపం వేయడం వలన దోమలు రాకుండా కూడా మన నివారిస్తుంది. నుసుపురుగులు లాంటివి ఇలాంటివన్నీ రాకుండా ఉంటుంది. ధూప్ స్టిక్కుల్లో, ధూప్ కప్పుల్లో మనం వాడేవన్నీ చాలా ఆరోగ్యకరమైనవండి. ఈ ధూపాన్ని మనం వేయడం వల్ల డైలీ గ్రహ బాధలు కానీ దుష్ట శక్తుల బాధలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే ఈ ధూపం అనేది ఎవరికైనా మంచిదేనండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎవరికైనా కంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి. ఎందుకంటే దీంట్లో మనం యూజ్ చేసింది ఏమి లేదు, ఆవు పేడ, సాంబ్రాణి, గుగ్గిలము, దశాంగము, జవ్వాది పౌడరు ఇవన్నీ మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేవే. అమ్మవారికి ఇష్టమైన ఈ ధూపాన్ని మనం ప్రతిరోజు ఇంట్లో వేయడం వల్ల అమ్మవారు మన ఇంట్లోనే కొలువు తీరి ఉంటుందండి. అమ్మకి ధూపం అంటే చాలా ఇష్టము కాబట్టి ప్రతిరోజు ధూపం వేసి అమ్మ అనుగ్రహం అయితే అందరూ పొందండి.